ఈసారి శ్రీలంకతో జరిగే T20 1day సిరీస్లకు బీసీసీఐ టీమిండియాను ప్రకటించింది. దీనికి కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ ఉండబోతున్నాడు. బీసీసీఐ ప్రకటించిన ఇండియా టీంలో ఇంకా చాలా బెటర్ ప్లేయర్స్కు ఈసారి కూడా అవకాశం దక్కలేదు. అందులో మెయిన్గా 4 ప్లేయర్స్ ఎవరో తెలుసుకుందాం. రవీంద్ర జడేజా. ఆల్రౌండర్స్లో ఒకడైన రవీంద్ర జడేజాకి ఈసారి శ్రీలంక టీంతో మ్యాచ్ ఆడడానికి ఎంపిక కాలేదు. తనకిప్పటికీ 35 సంవత్సరాలు. భారత్ తరపున సుమారుగా 200 మ్యాచ్లు ఆడాడు. చివరిసారిగా 2023 ప్రపంచ కప్ ఆస్ట్రేలియాతో ఆడాడు. ఈసారి తన ప్లేస్లో వాషింగ్టన్ సుందర్కు స్థానం దక్కింది. ఇంకా భువనేశ్వర్ కుమార్, తిను ఫాస్ట్ బౌలర్స్లో ఒకడు. ఈసారి కూడా తనకు T20 1day సిరీస్లో స్థానం లభించలేదు. ఇప్పుడు జట్టులోకి వస్తున్న ఫాస్ట్ బౌలర్స్ని గమనిస్తే తను జట్టులోకి రావడం కష్టమే అనిపిస్తుంది. ఇంకా అశ్విన్, భారత్ బౌలర్లో అశ్విన్ తను కూడా శ్రీలంక సిరీస్కి ఎంపిక కాలేదు. గత ఏడాది వరల్డ్ కప్లో భారత్ తరపున ఆడాడు. ఇంకా కృణాల్ పాండ్యే. కృణాల్ పాండ్యే ఇప్పటి వరకు 5 వన్డే సిరీస్లు మాత్రమే ఆడాడు. కృణాల్ పాండ్యే చాలా రోజుల నుండి వన్డే మ్యాచ్లకు రావాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ ఈసారి కూడా తనకు అవకాశం దక్కలేదు. గంభీర్ కోచ్గా యువ ఆటగాళ్ళకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడని చెప్పొచ్చు. కాబట్టి ఇంకా ఈ నలుగురికి వన్డే సిరీస్లో ఆడడం కొంచెం అసాధ్యమనే చెప్పాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.